ఇప్పుడు ఏది లేదనమాట. అయ్యో! వీళ్ళకి టెన్షన్ వస్తుందండి. అయ్యో! వచ్చిన ఐదున్నర ఐదున్నర నెల, ఆరు నెలలకే కంపెనీస్ తీసుకొస్తున్నారు. తర్వాత అందరికీ పెన్షన్స్ ఇస్తున్నారు. ఇంక చెప్పినటివి కూడా చేసే చేసేటట్టున్నారు. ఎట్లా మన పరిస్థితి ఏంట్రా బాబు! నెక్స్ట్ కూడా సీఎం అవుతామా లేదా అని టెన్షన్‌లో వాళ్ళకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్‌లో మాట్లాడుతున్నారు. ఇది వాస్తవం.
ఓకే.
అసలైన వాస్తవం ఏంటంటే ఇప్పుడు రోజా గారు గాని, మిగతా సజ్జలు గాని, తర్వాత ఈయన జగనన్న గాని ఇయన్నీ మాట్లాడేది వాళ్ళకి అర్థం కావట్లే, భయమేస్తుంది.
ఓకే.
ఆ! ఇప్పుడు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారు కదా అని. హ్మ్.
ఓకే. అ- అప్పుడు మాట్లాడిన వాళ్ళలో ఎవరైతే ఇప్పుడు మీరు చెప్పారు రోజా గారు కానీ, లేకపోతే సజ్జల గారు కానీ, కొడాలి నాని గారు కానీ, ఇట్లా పేర్ని నాని గారు కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద అంబటి రాంబాబు గారు కానీ, వీళ్ళందరి మీద కూడా అధికారంలో లేనప్పుడు టీడీపీ పార్టీ కానీ జనసేన అధికారంలో లేనప్పుడు ఏంటంటే అప్పుడు కూడా డిఫెండ్ చేశారు, అప్పుడు కూడా ఫైట్ చేశారు, అప్పుడు కూడా మాట్లాడారు.
హ్మ్. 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 హ్మ్.
రైట్. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు డిఫెండ్ చేస్తున్నారు, ఎందుకని?
<chuckles> డిఫెండ్ మేము న్యాయంగా ఉన్నాం కదండీ. ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం న్యాయబద్ధమైనటువంటి ప్రభుత్వం.
హ్మ్. హ్మ్.
అన్యాయంగా ఒకరిని దు ఒకరిని దుర్భాషలాడేసి, ఒకరి మీద నోరేసుకొని పడిపోయి ఆహ్, అట్లాంటి తత్వం కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడుండే ప్రభుత్వం, ఇప్పుడుండే సీఎం ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తి కాదు.
హ్మ్.
అందరిని కలుపుకొని పోయే రకమే కానీ బట్ వీళ్ళు ఏదో అంటారు కదా! హ్మ్, ఇప్పుడు దున్నపోతులు ఎద్దులు మొర ఎట్లా మొరాయిస్తాయి లాగేటప్పుడు ముక్కుకు తాడేయాలని. ఆ విధంగా అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి వాళ్ళకి.
ఆ! ఓకే.
ఆహ్, కానీ వాళ్ళు వాళ్ళ నోటికి అద్దు అదుపు ఉండదండి. ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ సీఎం ఇప్పుడు ఎవరికైనా చెప్తున్నాను ఒకటే మాట ఏంటంటే నెక్స్ట్ మనం మళ్ళీ ప్రజల్లోకెళ్ళి ఎళ్ళాలి, ఓట్లు వేయాలి, మళ్ళీ మనం పదవిలోకి రావాలి అనంటే ఉండే ప్రభుత్వంతో పోతా ఉండాల.
హ్మ్.
ఏకీభవిస్తూ పోతా ఉండాలి. తెలివిగలవాళ్ళు చేసే లక్షణం.
హ్మ్.
మరి ఎవరు వీళ్ళకి సలహాలు ఇస్తారో నాకు తెలీదు గానీ, ఎంతసేపటికి వాళ్ళు చేసిన మంచి చెప్పకుండా చెప్పాలి కదా మంచి కూడా.
హ్మ్. అవును.
కంపెనీలు వచ్చినాయిగా తీసుకొచ్చి చెప్పాలి కదా!
అవును.
అవి చెప్పరు. ఎంతసేపటికి ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా జరిగిందనుకో, ఎ ఎట్లాంటి మిస్టేక్స్ అంటే అవి ఎక్కడో ఒక అమ్మాయిని పాడు చేశారో, లేకపోతే ఏదైనా హత్య జరిగిందో, లేకపోతే ఎవరన్నా ఇట్లా ఆహ్, ఏదన్నా చేసుకుంటారు కదా!
హ్మ్.
వాటి గురించి వస్తారండి ముందుకి.
హ్మ్.
ఇంక మిగతా జరిగిన మంచి గురించి చెప్పనే చెప్పరు.
హ్మ్.
హ్మ్. అది వీళ్ళు చేసే ధోరణి అన్నమాట. ఈ వైఎస్ఆర్‌సీపీ ప్రభుత్వం నాయకులు ఇది.
రైట్. ఓకే అండి. అంటే పర్టిక్యులర్‌గా మీరు ఆహ్, రోజా గారిని గాని, లేదంటే శ్యామల గారు గాని, లేకపోతే శ్రీరెడ్డి గారిని గాని వారి గురించి మాట్లాడడానికి కారణం ఏంటి?
వారి గురించి మాట్లాడడానికి కారణం అంటే వాళ్ళు మాట్లాడేది అదే కదండీ.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ రోజా గారున్నారు. రోజా గారు సరింగా పరిపాలన చేసి ఉండుంటే, ఆ ప్రజలతో అక్కడ మమేకమైపోయి ఆ ప్రజల బాధలన్నీ తెలుసుకొని ఉండుంటే, ఈరోజు గెలిసుండేది కదా!
హ్మ్.
ఎందుకు గెలవలేదు?
హ్మ్.
మీరంటారు. మరి అప్పుడు ప్రభుత్వము బ అప్పుడు కాదు కాదు.
ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని చెప్పనన్నారు.
అప్పుడు ప్రభుత్వము బాబు గారు ఉన్నప్పుడు ఇరవై గెలిసినోళ్ళు మళ్ళీ ఇరవై ఒక్క సీటుకి ఇరవై మూడు సీట్లకి ఎందుకు వచ్చారని మీరు అడగొచ్చు, క్వెషన్ చేయొచ్చు.
హ్మ్.
ఇరవై అప్పుడు స్టార్టింగ్‌లో విడిపోయినప్పుడు చెట్టు కింద కూర్చొని పరిపాలన చేశారు. ఆయన వన్ బై వన్ డబ్బులు లేకపోయినా తెచ్చుకొని చెట్టు కింద కూర్చొని ఒక పరిపాలన చేసుకుంటూ అన్ని కట్టించి బిల్డింగ్స్ కానీ అన్ని కట్టించి ఆ! అమరావతి కూడా కంప్లీట్ అదే అమరావతి కూడా సగం కంప్లీట్ చేస్తూ మధ్యలో దిగిపోయారు.
హ్మ్.
సో, ఆయన గొప్పవాడా? నువ్వు ఐదేళ్ళు కూడా నీకు చె పదవి వచ్చినప్పటికీ నువ్వేం చే నువ్వు గొప్పవాడివి. ఎవరు గొప్పవాళ్ళు? ఈ రోజా మాట్లాడుతది.
హ్మ్.
మరి నీ నగరిలో నిన్నెందుకు చిత్తు చిత్తుగా ఓడించారు? నువ్వంత మంచి చేసుంటే?
ట్యాంపరింగ్ చేశారంటున్నారు.
మరి మీరు నూట యాభై ఒక్క సీటుకి వెళ్ళినప్పుడు మేము ట్యాంపరింగ్ చేసామనంటే మమ్మల్ని నో నో అన్నారు కదా.
ఈవీఎం ట్యాంపరింగ్. హ్మ్.
మరి అప్పుడు ఒక మాట, ఇప్పుడు ఒక మాట.
హ్మ్.
ఆ నిజాయితీ పరుడు ఎప్పుడు ఒక మాట మీదే ఉండాలి, అట్లాగే మాట మార్చకూడదు కదా.
ఓకే.
మరి మీరు గెలిచినప్పుడేమో ట్యాంపరింగ్ లేదు, ఇప్పుడు మేము ఎక్కువ స్థానాల్లో గెలిచినప్పటికీ మాకు ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందా? అది ఎట్టు మాట్లాడతారు? నాకు అందుకే రోజా గారు మాట్లాడే మాట అసలు నచ్చదు. ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జబర్దస్త్ స్కిట్లు అన్ని చేసిందా, డాన్సులు చేసిందా స్టేజ్ మీదకి వెళ్ళి?
హ్మ్.
మరి ఎక్కడ పరిపాలన చేసింది ఆవిడ? ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళి ఎవరి ప్రజల ఇది వాళ్ళ యొక్క బాధలు కనుక్కునింది?
హ్మ్.
లాస్ట్ ఎలక్షన్ లో మూమెంట్ లో ఒక నెల రెండు నెలల ముందర పోయి ఒక ఏదో ఒక గుర్కా వేసుకొని పోతున్నట్టు తెలిసిపోతే అయిపోతుందా?
హ్మ్.
కాదు కదా.
అదే ప్రజలకు.
అందుకు కోపం.
అంటే ఆ మధ్య రోజా గారు అన్నారు మీరు అన్నట్టుగానే అది జబర్దస్త్‌లో కూడా చేసుకున్నారని చెప్పని అన్నారు. అంటే రోజా గారు ఏంటంటే ఆహ్, గెలిచిన తర్వాత ఏంటంటే ప్రభుత్వం మీద దృష్టి పెట్టకుండా సినిమాల మీద దృష్టి పెడుతున్నారని చెప్పని పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించడం జరిగింది.
మరి ఆవిడ అట్లా ఆడడానికి హక్కే లేదు.
మరి మీరు ఏమంటారు దానికి? హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇది అని చూపిస్తే నా సాయి మూడేళ్ళు చూపిస్తున్నాయండి, రైట్? ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడు కూడా నువ్వు జబర్దస్త్ చేసావు, స్టేజ్ల మీద డాన్సులు వేసావు, అది నీ ప్రొఫెషన్.
హ్మ్.
నువ్వు అదే నువ్వు ఫిలిం యాక్టర్గా నువ్వేదో ఒక హీరోయిన్గా నువ్వు చేయలా. నువ్వు ఒక హీరోయిన్గా చేసి ఉంటే జయలలిత గారు జయలలిత గారు కూడా ముఖ్యమంత్రి అయినాక చేశారా ఏమో నాకు తెలీదు, చేయలేదు కదా.
హ్మ్. అహా! లేదండి. చేయలేదండి. హ్మ్.
ఓకే, నువ్వు క్యారెక్టర్ ఒక హీరోయిన్ గా చేసావు, తర్వాత సపోర్టింగ్ రోల్స్ కూడా చేసావు, నువ్వు మూవీస్ లో చేస్తుంటే ఓకే.
హ్మ్.
నువ్వు అట్లా కాదు, ఒక షోకి వెళ్ళావు, ఆ షో మీద ఆ పండగలు కానీ పబ్బాలు కానీ వాటికి డాన్స్లు వేసి శేఖర్ మాస్టర్ తో సహా నువ్వు డాన్స్లు వేసి చేసావు.
హ్మ్. Entertainment షోలో. హ్మ్. హ్మ్.
శేఖర్ మాస్టర్ ఊరితే డాన్స్ ఆయన వేస్తాడు, బట్ నువ్వు ఒక నువ్వు ప్రజాప్రతినిధి అయ్యిండు నువ్వు ఎలా వేస్తావు?
హ్మ్. హ్మ్.
నువ్వు మూవీస్ చేసుకో కావాలంటే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మూవీస్ లో నుంచి ఒక హీరోగా వచ్చి ఈ రోజు ఇదవుతున్నాడండి.
హ్మ్.
ఆయన ఆస్తి మొత్తం ప్రజలకు పెడుతున్నావు, నువ్వేమన్నా పెట్టావా? నాకు తెలిసి రోజా గారు ఎవరో ఒక అమ్మాయిని చదివించిందంట, అది మాత్రమే తెలుసండి.
హ్మ్.
అమ్మాయిని ఇంజనీరింగ్ అది డాక్టర్ చదివిస్తుందంట, అదొక్కటే తెలుసు, మిగతా నాకు ఇంకేం తెలీదు ఆవిడ గురించి.
అవును.
సో మరి పవన్ కళ్యాణ్ గారికి నీకు పోలిక ఎలా పెడతావు?
హ్మ్.
డెబ్బై ఐదు మంది కౌలు రైతులకి అప్పుడు ఆయన ఒక్కొక్కరు లక్ష లక్ష రూపాయలు చొప్పున డెబ్బై ఐదు లక్షలు ఇచ్చాడండి.
లక్ష రూపాయలు.
మరి నువ్వు ఇచ్చిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? అసలు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని అడిగే క్వశ్చన్ ఎక్కడుంది?
హ్మ్.
అంత రైట్స్ ఎక్కడున్నాయి నీకు?
హ్మ్.
ఆ ఆ అర్హత నీకుందా అని చెప్పేసి అడుగుతున్నా.
హ్మ్.
ఆవిడ అంతకుముందు నువ్వు జగనన్నతో మాట్లాడే అర్హత నీకుందా అని చెప్పేసి అప్పుడు మాట్లాడిన మాటలు, వాళ్ళు వాళ్ళు పరిపాలన ఉన్నప్పుడు నోటికి ఏదొస్తే అది మాట్లాడిందండి.
హ్మ్.
మరి ఇప్పుడు నేను అడుగుతున్నా ఈవిడ్ని, పవన్ కళ్యాణ్ గారితో పవన్ కళ్యాణ్ గారిని నువ్వు నువ్వు మందలించే అడిగే స్థాయి నీకుందా ఇప్పుడు?
హ్మ్.
లేదు కదా. మరి ఆయన హీరోగా వచ్చాడు కాబట్టి మరి ఆయన సంపాదించుకోవాలి, ఆయన ఒక పార్టీ అధినేత, మరి పార్టీ పోషించుకోవాలంటే మీలాగా స్కాములు చేయలేడు కదా.
హ్మ్.
ఆ ముంచి ఒకరిని ముంచి డబ్బులను వెనకేసుకొని ఆ రకం కాదు కదా.
హ్మ్.
ఆయన స్వశక్తి మీద ఆయన కష్టం మీద వచ్చిన పైసాని అందరికి పెడుతున్నారు. మరి మూవీస్ చేసుకోవాలి కదా. నీలాగా ఆయన ఒక్క యాడ్ కోసం ఎంతమంది కొన్ని కోట్లు లక్షలు ఎదురు చూస్తా ఉన్నారు ఒక యాడ్ ఇస్తే, కానీ అట్లా చేయలేదు ఆయన.
హ్మ్.
నేను ఒక యాడ్ ఇచ్చడం వల్ల అది ఒక మంచిదో చెడో తర్వాత విషయం, రేపు ఎవరికైనా ఏదన్నా జరిగితే ప్రజల గురించి ఆలోచించాడు కాబట్టి ఒక యాడ్ కూడా చేయలేదు.
హ్మ్.
ఆ అట్లా అని చెప్పి స్టేజ్ మీదకి ఎక్కుంటే ఇంకా మరిగిన డబ్బులు వచ్చేసిండాయి. ఇంక అసలు మాట్లాడే అర్హతే లేదు అసలు నన్ను అడిగితే.
ఓకే.
ఇంకేం ఇంకేం క్వశ్చన్ చేస్తుంది?
రైట్. అంటే ఈ రకంగా అంటే ఇప్పుడు రాజకీయం అంటే ఇప్పుడు ఉన్న అధికారులు, ఇప్పుడు ఎవరైతే నాయకులు ఉంటారో వీళ్ళు మా వీళ్ళు వీళ్ళు విమర్శించుకోవడమే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎందుకని వాళ్ళ కుటుంబాలను విమర్శించడం కానీ, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం కానీ, వాళ్ళని తీసుకొచ్చి డిఫేమ్ చేయడం కానీ ఎందుకని చేస్తున్నారు? అంటే నేను ఇరువైపాలు అడుగుతున్నాను.
ఏం లేదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడంటే కాదు, అంతకుముందు వీళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నారండి? ఆయన అనడమే కాదు, మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అని చెప్పేసి ముఖ్యమంత్రితో సహా, ముఖ్యమంత్రి అప్పుడు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డితో సహా విచ్చల విడిగా స్టేజ్ మీదుగా నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను, నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడకూడదని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మూడు పెళ్లిళ్ళు నాలుగు పెళ్లిళ్ళు అవసరమా అండి? ఆయన పర్సనల్ గురించి అవసరమా? ఒక్కొక్కరు చేసుకున్నారు, ఒక్కొక్కరికి అన్ని ఇచ్చేసి మీలాగా ఏదో అంటారు కదా, ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే కానీ మీలాగా చేయలేదు కదా ఆయన. అన్ని ఆయన కర్మ బాగలేక చెప్తున్నాడు ఒక పక్క, నా కర్మ నా టైం బాగలేక నేను అంత ఆస్తులను ఇచ్చేసుకొని ఒక్కొక్కరు క్లియర్ చేసుకొని నేను ఇది చేసుకున్నానని చెప్తున్నాడు. మరి పదే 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 అరిగిపోయిన టేప్ రికార్డ్ లాగా ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నారు. పోనీ ఈయన ఈయన అనేది కాకుండా మళ్ళీ వాళ్ళ అనుచరులతో ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కానీ ఇట్లాంటి వాళ్ళంతా ఆ సెకండ్ ఇస్తే నాకు లేపేస్తాను అబ్బా కొడుకుల్ని, ఎవరు చంద్ర చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని, ఒక్క సెకండ్ చాలు మాకు మాకు పైన ఆయన పర్మిషన్ ఇస్తే ఊ అంటే ఆ ఈ పిల్లకాయల్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కూతురు రేప్ చేస్తాను, ఇంట్లో ఆడవాళ్ళని ఇచ్చేస్తాను, ఇవన్నీ మాటలు పనికి మాలిన మాటలు కదా.
అవునండి
మీకు మీకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నీకు నీకు ఇది లేదా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.